నెల్లూరు జిల్లా ఒకటో డివిజన్ కోడూరుపాడులో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదాల మాట్లాడుతూ స్థానిక ప్రజలతో నాకు అవినాభావ సంబంధం ఉందన్నారు. ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, రానున్న ఎన్నికల్లో వైసీపీని ఆశీర్వదించాలని అభ్యర్థించారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన నగర మేయర్ స్రవంతి గారికి, లక్ష్మీ నరసింహ లక్ష్మీనారాయణ రెడ్డి గారికి, నాగరాజు గారికి, ఇంకా హరి ఎక్కడ హరి హరి గారికి, రామిరెడ్డి గారికి, ఇంకా ఈ ప్రాంత పెద్దలకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, సోదరీమణులకు, సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను రెండు వేల నాలుగు నుంచి ఈ ప్రాంతంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నారాయణ రెడ్డిపేట కానీ, కోడూరుపాడు కానీ, నవలాకుల్ గార్డెన్ కానీ, కొత్త కాలువ సెంటర్ కానీ, ఇవన్నీ కూడా ఈరోజు జరిగిన ప్రతి పని కూడా నేను చేసిందనేది మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది. గత ఐదు సంవత్సరాల్లో కూడా చాలా కోట్లు వెచ్చించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాం. దీనికి సపరేట్ రోడ్డు కూడా వేసాం, ఇక్కడి నుంచి లింక్ రోడ్లు వేసాం. ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇక్కడ రెండు వేల సైట్లు ఆ రోజు ఇవన్నీ కూడా ఒక డివిజన్గా లేవు, మూడు గ్రామాలుగా ఉన్నాయి. ఈ మూడు గ్రామాల్లో చాలామంది నేత కార్మికులు కానీ ఇంకా పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కావాలని ఆ రోజు నారాయణపేట రెడ్డి బాబు ఒక ఐదు నిమిషాలు ఉన్నాయా, నారాయణ రెడ్డిపేటలో నన్ను కొంతమంది వచ్చి నాకు మాకు ఇళ్ల స్థలాలు కావాలంటే ఆ రోజు ఇక్కడ అంతా కూడా సర్వే చేయించి ఇక్కడున్న నాయకుల్ని మన పరమేశ్వర రెడ్డి గారిని ఒప్పించి ఆ రోజు రెండు వేల సైట్లని అంతా తొమ్మిది అంకణాలు ఉంటే ఇక్కడ పన్నెండు అంకణాలు కావాలని చెప్పి ఆ రోజు ఇవ్వడం జరిగింది. వాటిల్లో దగ్గర దగ్గర పదిహేను కోట్ల రూపాయల స్థలాలని ఇక్కడ ఒక పెద్ద మనిషి అమ్మాడనేది ఇప్పుడు రుజువవుతుంది. దాన్ని కూడా ఎంక్వైరీ చేయిస్తాం. ఆ ఎంక్వైరీలో దొరికితే జైలుకు పోవడం కూడా ఖాయం అని కూడా ఈరోజు, ఎందుకంటే పేదవాళ్ళ పేదవాళ్ల స్థలాలు పేదవాళ్ళకి ఇవ్వాలి కానీ మనం అమ్ముకోవడం అనేది కరెక్ట్ కాదు. మొన్న ఇప్పుడే ఆనం విజయ్ కుమార్ రెడ్డి చెప్పాడు డీటెయిల్స్ అన్నీ కూడా. ఏటి పొరంబోకు కాగితాలు రాసి ఇవ్వడం, కాగితాలు రాసిస్తే ఇంటికి లోన్ రాదు, ఇంటికి గవర్నమెంట్ డబ్బు రాదు, ఏమీ రాదు. మీ అందరికి కూడా ఎవరెవరికైతే ఇంకా ఇళ్ల స్థలాలు కావాలనో ఎన్నికలైన నెల లోపల ఇక్కడ నూట యాభై ఎకరాలు ఉంది, అందరికీ కూడా ఉచితంగా పట్టాలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ మూడు ప్రాంతాలకి, ఒక నారాయణ రెడ్డిపేటలో కానీ, మన కోడూరుపాడులో కానీ, నవలాకుల గార్డెన్లో కానీ ఉండే పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరికైనా పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకొని కొన్ని దొంగ ఈ దాచిపెట్టుకొని అమ్ముకున్న దాఖలాలు ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీకు అందరికి కూడా తెలుసు, ప్రతి కుటుంబానికి కూడా ఏదో విధంగా మేలు జరిగింది. ఆ మేలును మర్చిపోకూడదు. అదేవిధంగా పేద పిల్లలు చదువుకునేదానికి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, స్కూళ్ళను బాగు చేయడం, ఆరోగ్యపరంగా అందరికీ ఇంతకుముందు ఐదు లక్షలు ఉండే ఆరోగ్యశ్రీని ఈరోజు దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు చేయడం కూడా మీ అందరికీ తెలుసు. పెన్షన్ వెయ్యి రూపాయలు ఉంది చంద్రబాబు గారి టైంలో. ఆయన ఆఖరాన పోతా పోతా ఎలక్షన్లో రెండు వేలు చేసిపోతే మన జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు చేయడమే కాకుండా ప్రతి ఇంటికి నెల మొదటి రోజు వచ్చి దాన్ని అంతా కూడా ఇళ్లల్లో ఇవ్వడం, అదేవిధంగా రేషన్ మీ ఇళ్లకు తెచ్చి ఇవ్వడం, ఇన్ని మంచి కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి గారిని మనం పోగొట్టుకుంటే మనకి ఈ పథకాలు చాలా పోతాయి. అంతేకాదు ఈ సచివాలయ వ్యవస్థ పోతుంది, వాలంటరీ వ్యవస్థ పోతుంది. కాబట్టి అందరూ కూడా గమనించి మనకి ఎవరైతే మేలు చేశారో వాళ్ళని మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ఆశిస్తారనే నమ్మకం కూడా ఉంది. మీరందరూ కూడా తప్పకుండా మనకి ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం, ఇంకొక పక్క సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు మనం చూసాం, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఏ పేదవాళ్ళకైనా